Hi friends, welcome to my channel. Gunde Ninda Gudi Gantalu serial today episode అలానే అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మా వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే బాలు కారులో కల్పన చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయిన మనోజ్ షాక్లో కల్పన ఎందుకు అసలు సీరియల్లో ఏం జరగబోతుంది, నిజంగానే కల్పనని మనోజ్ చూడనున్నాడా, మరి కల్పన కట్టుకుని మనోజ్ కెనడా వెళ్తాడా లేదా అనేది ప్రస్తుతం మన గుండె నిండా గుడి గంటలు సీరియల్ చాలా ఇంట్రెస్టింగ్ గా నడుస్తుంది. మరి ఇది ఎలా జరగబోతుందో మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది చూస్తే తెలుసుకుందాం. ఇక మొత్తం మీద గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఏం జరిగిందో కనుక చూసుకుంటే ఇక మీనా స్కూటీ వేసుకొని ఇంటికైతే వస్తుంది. అంతా జరిగింది తెలుసుకొని చాలా మురిసిపోతూ ఉంటే శివ మాత్రం చాలా పొగరు చూపిస్తాడు. బాలు గురించి తప్పుగానే మాట్లాడుతుంటాడు. ఈ క్రమంలో కల్పన బాలు కారు ఎక్కడం, కల్పన కోసం మనోజ్ రోహిణి ఎంక్వైరీ చేయడం, ఒకే గుడికి కల్పన మనోజ్ రావడం చాలా ఇంట్రెస్టింగ్ గా నడుస్తుంది. ప్రస్తుతం మన గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఎపిసోడ్ అయితే ఈ సీరియల్లో చూసుకుంటే బాలు మీనాల బంధం బలపడుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. బాలు మీనాకు స్కూటీ కొనివ్వడంతో మనోజ్ రోహిణిల మధ్య మోసం చేసి వెళ్ళిపోయిన కల్పన కథ రావడం, లేకపోతే కల్పన కోసం వెతకాలి అని ఫిక్స్ అవ్వడం తెలిసిందే. నేటి కథనంలో మీనా స్కూటీ వేసుకుని పార్వతమ్మ ఇంటికైతే వస్తుంది. ఇక అక్కడ శివ మొదట మీనాతో చాలా ప్రేమగానే మాట్లాడతాడు. అమ్మ అక్క వచ్చింది కదా, చికెన్ తెస్తాను అని తినేసి వెళ్తుంది అని చెప్పేసి అంటాడు. ఇక మాటలకు సుమతి వెటకారంగా శివతో, అబ్బో నువ్విలా కూడా ఆలోచిస్తావా ఏంట్రా, కాలేజ్ వంకతో గుణ దగ్గరకు తిరగడమే కదా అనుకున్నాను అని చెప్పేసి అంటుంది పార్వతమ్మ. నా కోసం అక్క మీద కాదు వాళ్ళ ఆయన మీద అంటాడు శివ. పర్వాలేదులే, లేదురా నేను నీకోసం తగ్గాకే తింటానులే, నా భర్తకు విలువ ఇచ్చి మాట్లాడకపోతే బంగారం పెట్టినా తీసుకోను తినను అని చెప్పేసి అంటుంది మీనా. చాలా కోపం అయిపోతుంది శివ మీద చాలా సీరియస్గా మీనా అయితే. ఇక బండి కొనిచ్చేసరికి మా ఆయన దేవుడు అయిపోయాడు. ఆ బండి వేసుకుని ఎండలో వానలో తిరుగుతూ పూలు అమ్మాలి, అది కష్టం కాదా అని శివ చాలా కోపంగా అరుస్తాడు. కాదు, నేను వంటింట్లో పడి ఉండకుండా నా కాళ్ళ మీద నిన్ను బ్రతికేలా చేశారు, దాని కష్టం అనుకుంటే ఆయన కష్టానికి విలువ లేకుండా పోతుంది, అందుకనే ఆయన నాకు ఎంతో ప్రేమగా తీసుకొని ఇచ్చారు, అలాంటప్పుడు నేను దాన్ని యాక్సెప్ట్ చేయకుండా ఎలా ఉంటానని చెప్పేసి అంటుంది మీనా. మా ఆయన నాకు ఈ బండి కొనివ్వడానికి ప్రాణాలకు తెగించారు అంటూ పెద్ద ఆయన కూతురు పెళ్లి కోసం రౌడీలతో ఇల్లు ఖాళీ చేయించిన సంగతి మొత్తం కూడా పార్వతీకైతే వివరిస్తూ ఉంటుంది మీనా. ఇక మాటలకు పార్వతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మ మీనా, ఇప్పుడు అల్లుడు గారికి ఏమీ కాలేదు కదా, బాగానే ఉన్నారు కదా అని చెప్పేసి అంటుంది. శివ మాత్రం బాలు చేసిన పని మీనా పార్వతితో చెప్పడంతో ఆ మాటలు విన్న శివ ఒక్కసారిగా కోపంతో ఉగ్ర రూపంతో మీనా మీద అరుస్తాడు. నన్ను రౌడీజం చేస్తున్నావని చెప్పేసి అన్నావు కదా, మీ ఆయన చేసేదేమిటి, దాన్ని రౌడీజం కాదా అంటారా?
ఇక బాలుని శివ అలా అవమానించడంతో మీనాకు చాలా కోపం అనిపిస్తుంది. ఇక దాంతో ఒక్కసారిగా పైకి లేచి కోపంగా శివ మీద అరుస్తుంది. రౌడీలకు బుద్ధి చెప్పడం రౌడీజం కాదురా, రౌడీలతో కలిసి ఒక రౌడీల బ్రతుకుతాం, దాన్ని రౌడీజం అంటారు. అందుకే నీ చేయి విరిగింది, అయినా సరే నీకు బుద్ధి రాలేదు కదా అని చెప్పేసి అంటూనే మా అమ్మ నేను వెళ్తానులే, ఇక నేను వచ్చినప్పుడల్లా కూడా మా ఆయన వీడు ఏదో ఒకటి అంటున్నాడు, నన్ను ఎన్ని మాటలు అన్నా సరే నేను పడతాను, కానీ మా ఆయన ఏమైనా అంటే మాత్రం అసలు ఊరుకోనని చెప్పేసి అంటూ మీనా అయితే చాలా సీరియస్ అవుతుంది శివ మీద. దాంతో పార్వతి అయితే శివకు నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఇక దాంతో ఒక్కసారిగా రే శివ ముందు నుండి నోరు మూయరా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అంటుంది. ఇక వెంటనే శివ ఇప్పుడు నేనేమన్నానమ్మా, డబ్బు కోసం కాకపోతే అక్కతో పూలెందుకు అమ్మేస్తున్నాడు అంటాడు శివ చాలా సీరియస్గా. చూడరా, ఆయన డబ్బు కోసం ఆలోచించే మనిషి కాదు, డబ్బు కోసం గడ్డి తినే ఆ గుణగాడు మిగతా డ్రైవర్లందరినీ కూడా డబ్బు కోసం పీడిస్తూ ఉంటాడే వాడురా, అలాంటి వాడు. తన కారు అమ్మేసి మరీ ఆయన డబ్బు కట్టాడు. నా భర్త ఆయన గురించి చాలా తప్పుగా మాట్లాడావంటే నీ రెండు చేయి కూడా నేను విరిచేస్తానని చెప్పేసి అంటూ ఒక్కసారిగా మీనా శివకు వార్నింగ్ ఇస్తుంది. ఈ దెబ్బకు శివ ఒక్కసారిగా నోరు మూసుకుంటాడు. ఇక వెంటనే పార్వతమ్మ లోపలికి వెళ్ళి ఉప్పు తీసుకొచ్చి మీనాకి దిష్టి తీసి, అమ్మా మీనా, నీ మీద నాకు ఎన్నో కళ్ళు పడ్డాయని అనిపిస్తుంది, ఏమో కళ్ళు కుట్టే పూల బండి లేకుండా పోయింది, అంతా మంచి జరగాలి, మీ నాన్నకు దండం పెట్టుకోమా అని చాలా ప్రేమగా చెప్తుంది పార్వతమ్మ. ఇక దాంతో మీనా తన తండ్రి ఫోటో దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటుంది. అన్న, ఈ రోజు నువ్వు లేకపోయినా సరే నా జీవితం చాలా బాగుంది, మంచి భర్తను నా జీవితంలోకి పంపించావు, ఆయన నాకు ఎంతో తోడుగా ఉన్నాడు, ప్రతి విషయంలో నాకు అండగా నిలబడ్డాడు, నాకు మంచి సపోర్ట్గా ఉన్నాడు. నా అత్తవారింటి వల్ల నేను ఎన్ని కష్టాలు అనుభవించినా సరే ఆయన మాత్రం ప్రతి కష్టంలో నాకు తోడుగా ఉన్నాడు, ఎవరి చేత మాటలు పడనివ్వడం లేదు. కష్టాన్ని గుర్తించి నా కాళ్ళ మీద నిలబడేంత సామర్థ్యాన్ని, సపోర్ట్ని ఆయన నాకు ఇచ్చారు. ఈ రోజు నేను ఆయన పట్ల చాలా ఆనందంగా ఉన్నాను, అది నీ చల్లని దయా కృప వల్లే నాన్న. ఈ రోజు నీ మంచి ప్రేమ మా మీద ఉంది కాబట్టి మేము ఇలా సంతోషంగా ఉన్నాము, ఎప్పటికీ ఆయన నేను కలిసి ఇలానే సంతోషంగా ఉండాలని మమ్మల్ని దీవించు అని చెప్పేసి అంటూ ప్రేమగా దండం పెట్టుకుంటుంది మీనా. ఈ సీన్ కట్ చేస్తే మరోవైపు మనోజ్, రోహిణి ఇద్దరు కూడా కలిసి ఒక ఏజెన్సీకి వెళ్ళి కల్పన వివరాలు చెప్పి తను మా ఫ్రెండ్, తన ఫోన్ నెంబర్ కావాలి, అడ్రస్ కావాలి అంటూ ఆరా తీయడం మొదలు పెడతారు మనోజ్, రోహిణి. అయితే ఆ ఏజెన్సీలో వివరాలు ఇవ్వలేమని సారీ చెప్పడంతో కల్పన గురించి ఏమీ తెలియకుండా పోతుంది. ఇకైతే కల్పన ఇండియా వచ్చి మన బాలు కారే ఎక్కుతుంది. ఇక బాలు కల్పనలో చాలా మర్యాద పూర్వకంగా మాట్లాడుకోవడం ఆసక్తిని రేపిస్తుంది. మేడం, మీరు కెనడా నుంచి వచ్చారా? అంతా కెనడా కెనడా అని చెప్పేసి అంటూ కెనడాకు పోవడానికి చూస్తుంటే మీరు ఇండియా వచ్చేస్తున్నారేంటి అని బాలు కల్పనను అడుగుతూ ఉంటాడు. వెనక కూర్చున్న కస్టమర్ కల్పనతో చాలా ఇంట్రెస్టింగ్గా మాట్లాడుతూ ఉంటాడు బాలు. నేను ఒక ల్యాండ్ కొన్నాను, రిజిస్ట్రేషన్కి వచ్చానని చెప్పేసి అంటుంది. మా ఇంట్లో మా అన్నయ్య ఒకడున్నాడు మనోజ్, అంటే ఆ కెనడా వెళ్ళాలని చాలా కలలు కంటున్నాడు మేడం. అంత ఈజీగా కెనడా వెళ్ళాలంటే మీకు ఎంత ఖర్చు అయింది, అసలు మీరు కెనడా ఎలా వెళ్ళగలిగారు అని మొత్తానికి బాలు అయితే కల్పన ఆరా తీయడం మొదలు పెడతాడు. ఇక బాలు అలా అడిగేసరికి కల్పన అయితే ఆలోచనలో పడుతుంది. ఇక మనోజ్ చేసిన మోసం, తన దగ్గర నలభై లక్షలు తీసుకుని వెళ్ళిపోవడం అదంతా కూడా గుర్తు చేసుకుంటుంది. ఇక వెంటనే బాలుతో పది లక్షలు ఖర్చు అయ్యాయి, సరే నా దగ్గర ఒక చో రండి, నాకు ఒక చోటకి డ్రాపింగ్ ఉంది, మీరు డ్రాప్ చేయగలరని చెప్పేసాడు. మొత్తానికి మాట మారుస్తుంది. తప్పకుండా మేడం, మీరు నాకు ఓ అరగంట ముందు కాల్ చేస్తే చాలు, నా నంబర్ మీ దగ్గర ఉంది కదా, దానికి కాల్ చేయండి, నేను వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటాను అని అంటూ బాలు అయితే కల్పనతో మాట్లాడతాడు. సీన్ కట్ చేస్తే మరోవైపు ప్రభావతి రోహిణి మనుషుల దగ్గర నుంచి రోహిణి వాళ్ళ నాన్న మలేషియాలో అరెస్ట్ అయ్యాడు కాబట్టి అతడు బయటికి క్షేమంగా రావాలి అంటే వ్రతం చేయాలి, ఇరవై ఒక్క రోజులు నిష్టంగా వ్రతం చేస్తే అంత మంచి జరుగుతుంది. ఇప్పుడే మనం గుడికి వెళ్ళాలి, ఇంట్లో వాళ్ళంతా కూడా అక్కడికి రావాలి, ఇరవై ఒక్క రోజులు ఒంటి పూట భోజనం చేయాలి, భర్త భార్యలు విడివిడిగా ఉండాలి, రోహిణి నేల మీద పడుకోవాలి అని రూల్స్ అన్నీ కూడా చెప్పి బలవంతంగా గుడికి తీసుకుని వెళ్తుంది ప్రభావతి. సత్యం, శృతి, రవి, మీనా అంతా కూడా వాళ్ళతో పాటే గుడికి అయితే బయలుదేరతారు. ఇంతలో మీనా అయితే బాలుకైతే కాల్ చేసి గుడి పేరు ప్రభావతి చేస్తున్న వ్రతం గురించి బాలు కన్నీ కూడా చెప్పేస్తుంది. అందరూ కూడా ఇంట్లో వాళ్ళందరూ ఉండాలట, మావయ్య గారు మీకు చెప్పమన్నారు, గుడికి రండి అని చెప్పేసి అంటాడు. దాంతో బాలు వెనక కూర్చున్న కల్పనతో, మేడం దారిలో ఒక గుడి ఉంది, అక్కడ మా ఇంట్లో వాళ్ళందరూ కూడా పూజ చేస్తున్నారట, తప్పకుండా వెళ్ళాలి, ఒక పది నిమిషాలు కారులో వెయిట్ చేస్తారా, నేను పదే పది నిమిషాలు వచ్చేస్తాను మేడం ప్లీజ్ అని చాలా రిక్వెస్ట్ చేస్తాడు కల్పనని. సరే అని చెప్పేసి అంటుంది కల్పన. దాంతో బాలు కారుని అటు తిప్పుతాడు. ఇక గుడికి ప్రభావతి వాళ్ళు వచ్చేస్తారు. ఇక రోహిణితో పూజలు మొదలు పెట్టేస్తుంది ప్రభావతి. ఇక అదే గుడి బయట కారులో కల్పన నుంచి బాలు గుడి లోపలికైతే వెళ్తాడు. తర్వాత రోహిణి చేత గుడి చుట్టూ పొర్లు దండాలు పెట్టిస్తూ ఉంటారు. పూజ జరుగుతూ ఉంటుంది. ఇక తర్వాత మనోజ్కి అయితే సడన్ గా ఫోన్ కాల్ అయితే వస్తుంది. గుడిలో మాట్లాడదామని చెప్పేసి ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తాడు. సిగ్నల్ కనిపించకపోయేసరికి ఇక తర్వాత మనోజ్ అయితే మాట్లాడాలని సిగ్నల్ కోసం బయటికి అయితే వస్తాడు. స్టెప్స్ దగ్గర బయట మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే కల్పన అయితే చూస్తుంది మనోజ్ని. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మనోజ్ తన్ని ఎక్కడెక్కడ చూస్తాడని కారులో దాక్కుంటుంది. తర్వాత మనోజ్ మాట్లాడుకుంటూ బాలు కారు దగ్గరికి అయితే వస్తాడు. ఇక కారు చుట్టూ తిరుగుతూనే మనోజ్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో కల్పన అయితే తన మొహం ఎక్కడ కనిపించకూడదు, తను ఈ కారులో ఉన్నానని మనోజ్ గుర్తుపట్టకూడదని దాక్కుంటుంది. తర్వాత పూజ మొత్తం పూర్తయిపోతుంది. తర్వాత బాలు అయితే, నాన్న అక్కడ కస్టమర్ వెయిట్ చేస్తున్నాడు, నా కోసం పదే పది నిమిషాలని చెప్పేసి వచ్చాను, లేట్ అయితే మళ్ళీ సీరియస్ అవుతారు, నేను వెళ్ళాలి అని చెప్పేసి అంటూ పూజ అయిపోయిన తర్వాత బాలు అయితే గుడిలో నుంచి బయటకు వచ్చేసేసి వచ్చేస్తూ ఉంటాడు. ఈ లోపల మనోజ్ అయితే తన కార్ దగ్గర ఫోన్ మాట్లాడటం కనిపిస్తాడు. రే నువ్వేంట్రా ఇక్కడున్నావు, కార్ మీద చేయేస్తావండి, నీ చేయి కనుక తగిలితే ఈ కారు ఫ్రాక్చర్ అయిపోతుంది, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళరా, ఏ ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని అంత బిజీగా మాట్లాడుతున్నా, వెళ్ళు లోపలికి, నీ భార్య అక్కడ పూజ చేస్తుంది కదా, నువ్వేంటి ఇక్కడ ఫోన్ మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటూ ఇక బాలు అయితే మనోజ్ని తిట్టేసరికి ఇక అప్పుడే కల్పన కారులో ఉండి బాలు మనోజ్ను పట్టుకొని, రే మనోజ్ నువ్వు వెళ్ళరా అని చెప్పేసి అంటూ మాట్లాడటంతో తన అన్నయ్య అని తెలియడంతో కల్పన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తర్వాత మనోజ్ అయితే చేయి తీసేస్తాడు. తర్వాత కారులో కూర్చొని బాలు అయితే కార్ని రౌండ్గా తిప్పి వెళ్తూ ఉంటాడు. ఈ లోపల కార్ని తిప్పే సమయంలో కార్లో వెనకాల కల్పన చూసిన మనోజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కల్పన నువ్వేనా, కల్పన ఆగు కల్పన అని చెప్పేసి అంటే మనోజ్ వెళ్తూ ఉంటాడు. దాంతో కల్పన చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. మొత్తానికి బాలు కార్లో కల్పన అయితే మనోజ్ అయితే చూడబోతున్నాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్ ఎలా జరిగితే బాగుండి అనిపిస్తే వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి.
అలానే మా ఛానల్ గుండె నిండా గుడి గంటలు serial upcoming episode ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.